నమస్కారం, సనాతన్ లైఫ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ఒక ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలోకి కొందరు వ్యక్తులు అకస్మాత్తుగా ఎందుకు వస్తారు? ప్రాణంగా ప్రేమించిన వారు, ఎంతో దగ్గరైన వారు, ఆఖరికి మన తల్లిదండ్రులు, తోబుట్టువులు కూడా ఒకానొక దశలో మనల్ని విడిచి ఎందుకు వెళ్తారు? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనుక ఏదైనా దివ్యమైన, మనకు అంతుచిక్కని ఒక మహా ప్రణాళిక ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఈ జీవిత నాటకంలో దాగి ఉన్న మర్మాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే దీని వెనుక ఉన్న రహస్యం మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మొదటగా మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాథమిక విషయం ఏమిటంటే, ఈ సృష్టి మొత్తం ఒక క్రమబద్ధమైన వ్యవస్థలో నడుస్తుంది. మీ మనసులో వచ్చే చిన్న ఆలోచన నుండి విశ్వంలో జరిగే అతి పెద్ద నక్షత్ర విస్ఫోటనం వరకు ప్రతిదీ ఒక నియమానికి లోబడి జరుగుతుంది. వేదాలు ఈ సార్వత్రిక క్రమాన్ని ఋతం అని పిలిచాయి. ఋతం అంటే కేవలం భౌతిక నియమాలు మాత్రమే కాదు, నైతిక మరియు ఆధ్యాత్మిక నియమాలు కూడా. సత్యం మరియు ఋతం అనేవి వేదాల దృష్టిలో విడదీయరానివి. ఋగ్వేదంలో ఇలాంటి ఋతం యొక్క గొప్పతనం గురించి ప్రస్తావన ఉంది. ఈ ఋతం అనే నియమం ప్రకారం మీరు చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట, చివరికి మీ ప్రతి ఆలోచన తిరిగి మీ వద్దకే వస్తుంది. దీన్నే మనం స్థూలంగా కర్మ సిద్ధాంతం అంటాము. న్యూటన్ మూడవ నియమం ప్రతి చర్యకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది అనేది భౌతిక ప్రపంచానికి ఎలా వర్తిస్తుందో, కర్మ సిద్ధాంతం మొత్తం విశ్వానికి మన సంబంధాలతో సహా వర్తిస్తుంది. మన జీవితంలోకి ఒక వ్యక్తి రావడం అనేది యాదృచ్ఛికంగా జరిగే సంఘటన కాదు. అది మనం గతంలో చేసిన ఏదో ఒక కర్మకు ప్రతిచర్య. మీరు ఒక వ్యక్తికి గతంలో సహాయం చేసి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి మీకు ఏదో ఒక రూపంలో సహాయపడటానికి వస్తాడు. అదే విధంగా మీరు ఎవరికైనా హాని చేసి ఉంటే ఆ కర్మబంధాన్ని తీర్చుకోవడానికి వారు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. కాబట్టి మొదటి మర్మం ఏమిటంటే, ప్రతి రాక వెనుక ఒక కర్మబంధం, ఒక కారణం, ఒక ప్రయోజనం దాగి ఉంది. ఈ ఋతం అనే గొప్ప నియమాన్ని అర్థం చేసుకుంటే వ్యక్తులు వచ్చినప్పుడు మనం అతిగా పొంగిపోము, వెళ్ళిపోయినప్పుడు అతిగా కుంగిపోము. ఎందుకంటే జరిగేదంతా విశ్వక్రమంలో భాగమే అని మనకు తెలుస్తుంది. పాశ్చాత్య దేశాలలో జీవితం అంటే పుట్టుకతో మొదలై మరణంతో అంతమవుతుందని నమ్ముతారు. కానీ హిందూ ధర్మంలో, ముఖ్యంగా ఉపనిషత్తులలో జీవితం ఒక నిరంతర ప్రవాహం. ఆత్మ అనేది శాశ్వతమైనది. అది చనిపోదు, నశించదు. శరీరం మాత్రమే మారుతుంది. కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతుడికి ఆత్మ గురించి గొప్ప జ్ఞానాన్ని బోధిస్తాడు. న జాయతే మ్రియతే వా కదాచిత్ అజో నిత్యః శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే. అంటే ఆత్మ ఎప్పుడు పుట్టదు, చనిపోదు. అది పురాతనమైనది, శాశ్వతమైనది. శరీరాన్ని చంపినా ఆత్మను చంపలేరు. ఈ పునర్జన్మ సిద్ధాంతం మన సంబంధాలకు ఎలా వర్తిస్తుంది? మన జీవితంలో మనం కలిసే వ్యక్తులు కేవలం ఈ 60-70 సంవత్సరాల ప్రయాణానికి సంబంధించిన వారు కాదు. వారు మన గత జన్మలలో కూడా మనకు తెలిసిన వారే కావచ్చు. ఈ జన్మలో తీరని కోరికలు, అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు లేదా తీర్చుకోవాల్సిన రుణాలు ఉంటే ఈ జన్మలో ఆత్మ మళ్లీ వారిని కలుస్తుంది. చాందోగ్య ఉపనిషత్తులో కర్మ మరియు పునర్జన్మ గురించి స్పష్టంగా చెప్పబడింది. మంచి కర్మలు చేసిన వారికి మంచి జన్మలు, చెడు కర్మలు చేసిన వారికి చెడు జన్మలు వస్తాయని అది చెబుతుంది. అంటే మనం ఎలాంటి కుటుంబంలో పుడతాం, మనకు ఎలాంటి స్నేహితులు, జీవిత భాగస్వామి దొరుకుతారు అనేది మనం గత జన్మలో సంపాదించిన కర్మఫలంపై ఆధారపడి ఉంటుంది. కొంతమందితో మనం మొదటిసారిగా కలిసిన ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా, దానికి కారణం ఇదే. పునర్జన్మ సంబంధం. ఆత్మలు ఒకరినొకరు గుర్తుపడతాయి. అదేవిధంగా కొందరిని చూసిన వెంటనే మనకు ఇష్టం కలగదు. దాని వెనుక కూడా గత జన్మల కర్మబంధాలు ఉండవచ్చు. రెండవ మర్మం ఏమిటంటే మన సంబంధాలు జన్మ జన్మలవి. ఈ సత్యాన్ని తెలుసుకుంటే ఈ జన్మలో మనం కలిసే వ్యక్తులను ఒక కొత్త వ్యక్తిగా కాకుండా ఒక పాత పరిచయంలా చూస్తాము. ఈ అవగాహనతో వారి పట్ల సహనం, ప్రేమ పెరుగుతాయి. ఈ భాగాన్ని చాలా జాగ్రత్తగా వినండి. వ్యక్తులు మన జీవితంలోకి రావడానికి మరియు వెళ్ళడానికి ప్రధానంగా రెండు ముఖ్యమైన ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, రుణం తీర్చడం. రెండు, పాఠం నేర్చుకోవడం. మొదటిగా రుణానుబంధం. హిందూ ధర్మంలో పంచమహాయజ్ఞాలు అనే భావన ఉంది. అందులో దేవరుణం, పితృరుణం, ఋషి రుణం వంటివి ఉంటాయి. ఈ రుణాలు కేవలం దేవతలకు లేదా పూర్వీకులకు మాత్రమే కాదు, మనం కలిసే ప్రతి ప్రాణితోనూ మనకు ఏదో ఒక రుణం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎవరికో సహాయం చేయాల్సి ఉంది, కానీ చేయలేదు అనుకుందాం. ఈ జన్మలో వారు మీ జీవితంలోకి వచ్చి ఆ సహాయాన్ని మీ నుండి పొందుతారు. ఆ రుణం తీరిపోయిన మరుక్షణమే వారి పాత్ర ముగుస్తుంది. మీకు తెలిసే ఉంటుంది, కొందరు వ్యక్తులు కొన్ని సంవత్సరాల పాటు మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగమై ఉంటారు. ఆ తర్వాత ఎలాంటి గొడవలు లేకుండానే సహజంగానే దూరం అవుతారు. ఎందుకు అంటే తీర్చుకోవాల్సిన రుణం, నెరవేర్చవలసిన ఉద్దేశం పూర్తయ్యాయి కాబట్టి. రెండవది, పాఠాలు నేర్చుకోవడం. ప్రతి సంబంధం మనకు ఏదో ఒక జ్ఞానాన్ని అందిస్తుంది. తల్లిదండ్రులు మనకు ప్రేమ, బాధ్యత నేర్పుతారు. స్నేహితులు నమ్మకాన్ని, ఆనందాన్ని పంచుతారు. శత్రువులు సహనాన్ని, పోరాడే స్ఫూర్తిని నేర్పుతారు. కొన్నిసార్లు సంబంధాలు విడిపోవడం వల్ల కలిగే బాధ మనల్ని ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, నిజమైన ఆనందం బయట వ్యక్తులలో కాకుండా మన ఆత్మలోనే ఉందని తెలుసుకునేలా చేస్తాయి. ఈశావాస్య ఉపనిషత్తు ఈ సత్యాన్ని అద్భుతంగా చెబుతుంది. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్. అంటే ఈ కదిలే జగత్తులో ఉన్నదంతా ఈశ్వరుడిచే నిండి ఉంది. మనకు కలిసే ప్రతి వ్యక్తిలోనూ, మనల్ని విడిచి వెళ్లే ప్రతి వ్యక్తిలోనూ ఆ పరమాత్ముడే ఉన్నాడని అర్థం చేసుకున్నప్పుడు ఆ బంధాల పట్ల మనకున్న దృష్టికోణం మారిపోతుంది. వారు మనకు పాఠం నేర్పడానికి వచ్చిన గురువులుగా భావిస్తాము. మూడవ మర్మం ఏమిటంటే ప్రతి సంబంధానికి ఒక కాలపరిమితి, ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం నెరవేరగానే ఆత్మ తన తదుపరి ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఈ సత్యాలను తెలుసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? ప్రశాంతమైన జీవితం. వేదాలు, ఉపనిషత్తులు ఈ భౌతిక ప్రపంచాన్ని మాయా అని పిలిచాయి. మాయా అంటే లేనిది కాదు, ఉన్నదానిని వేరే విధంగా చూపించే శక్తి. మనం ఈ శరీరాలను, పేర్లను, రూపాలను శాశ్వతమైనవిగా భావిస్తాం. ఈ భావనే మన దుఃఖానికి కారణం. వ్యక్తులు మనల్ని విడిచి వెళ్ళినప్పుడు మనం బాధపడతాం. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క భౌతిక ఉనికికి మనం అతిగా అతుక్కుపోయాము. కానీ నిజమేమిటి? ఆత్మ శాశ్వతమైనది. భౌతిక శరీరం మరియు ఆ సంబంధం తాత్కాలికమైనవి. కఠోపనిషత్తు ఈ విషయాన్ని వివేకంతో చూడమని చెబుతుంది. నచికేతుడు యముడిని అడిగిన అతి ముఖ్యమైన ప్రశ్న ఇదే. మరణం తర్వాత ఏమిటి? ఈ భౌతిక సుఖాలు, బంధాలు అశాశ్వతమైనవి. నిజమైన ఆనందం బ్రహ్మజ్ఞానంలో ఉందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మనం ఈ రాకపోకలను ఎలా స్వీకరించాలి? మొదటిగా వివేకం. శాశ్వతమైన ఆత్మ మరియు అశాశ్వతమైన శరీరానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించాలి. రెండవది అనాసక్తత, అంటే డిటాచ్మెంట్. వ్యక్తులను ప్రేమించండి, మీ బాధ్యతలను నిర్వర్తించండి, కానీ వాటిపై ఆధారపడకండి. తామరాకు నీటిలో ఉన్నప్పటికీ నీరు దానికి అంటుకోదు. మనం కూడా ఈ ప్రపంచంలో ఉంటూ, బంధాలలో ఉంటూ వాటికి అతుక్కోకుండా ఉండాలి. మూడవది కర్తవ్య నిర్వహణ. మన ధర్మాన్ని నిర్వర్తించడంపై దృష్టి పెట్టాలి, ఫలితాలను ఆశించకూడదు. ఈశావాస్య ఉపనిషత్తు మరో అద్భుతమైన మంత్రాన్ని బోధిస్తుంది. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్చతక్ సమః. అంటే కర్మలను చేస్తూనే 100 సంవత్సరాలు జీవించాలని కోరుకోవాలి. కర్మలు లేకుండా ఉండకూడదు. అంటే మన సంబంధాలలో మన బాధ్యతలను నిర్వర్తించాలి. తల్లిదండ్రులుగా, పిల్లలుగా, స్నేహితులుగా మన కర్తవ్యం మనం చేయాలి. కానీ ఆ తర్వాత ఫలితం గురించి చింతించకూడదు. కాబట్టి మిత్రులారా, మన జీవితంలోకి వ్యక్తులు రావడం మరియు వెళ్లడం అనేది ఒక యాదృచ్ఛిక నాటకం కాదు. అది ఒక దివ్యమైన కర్మ మరియు ఋతుమనే విశ్వ నియమాలపై ఆధారపడిన ఒక మహా ప్రణాళిక. ప్రతి ఆత్మ ఈ సంసార చక్రంలో ప్రయాణిస్తూ, తన కర్మఫలాలను అనుభవిస్తూ, పాఠాలు నేర్చుకుంటూ, అంతిమంగా మోక్షం వైపు, పరమాత్మునిలో ఐక్యం కావడం వైపు సాగుతోంది. ఈ లోతైన వేద మరియు ఉపనిషత్ సత్యాలను అర్థం చేసుకున్నప్పుడు మనం భయాన్ని, దుఃఖాన్ని, విడిపోవడం వల్ల కలిగే వేదనను అధిగమించగలుగుతాము. జీవితంలోని ప్రతి మార్పును, ప్రతి రాకను, ప్రతి నిష్క్రమణను ఒక గురువు ఇచ్చిన పాఠంగా, ఒక దివ్య ప్రణాళికలో భాగంగా స్వీకరించగలుగుతాము. శాంతిని మన ఆత్మలోనే వెతకండి, బయట వ్యక్తులలో కాదు. వారంతా మన ప్రయాణంలో తాత్కాలిక సహచరులు మాత్రమే. ఈ జ్ఞాన ప్రవాహంలో మీ సందేహాలు కొంతవరకైనా తీరాయని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి, మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభం భూయాత్.